అనూహ్యంగా ఈరోజు ఎందుకో ఓటింగ్ పోల్ మారిపోయింది. నిన్న రాత్రి శుక్రవారం 12 గంటల టైంకి చూస్తే ఇప్పటివరకు మనకి లాస్ట్లో అభయ కనిపించాడు కదా. స్టార్టింగ్లోనేమో విష్ణుప్రియ, సెకండ్ మణికంఠ ఉండే. నిన్న రాత్రి శుక్రవారం నైట్ క్లోజ్ అయ్యే టైంకి ప్రజెంట్ ఇప్పుడు ఇది ఫైనల్గా మనకి అన్అఫీషియల్ పోల్లో చూపిస్తుంది అనమాట. సో పొజిషన్స్ చాలా చేంజ్ అయిపోయినాయి, ఒకటి కాదు రెండు కాదు మొత్తం చేంజ్ అయిపోయినాయి. విష్ణు అండ్ మణికంఠ మాత్రమే సేమ్లో ఉన్నారు. థర్డ్లో పృథ్వీ ఉన్నాడు. నిన్నటి వరకు ప్రేరణ ఫోర్త్ పొజిషన్లో ఉంది, తనేమో ఇప్పుడు ఫిఫ్త్కి వెళ్ళిపోయింది. యష్మి ఫోర్త్కి వచ్చింది. అట్ the same time ఇప్పటి వరకు లాస్ట్లో ఉన్న అభయ్ సడన్గా లాస్ట్ నుంచి థర్డ్ పొజిషన్కి వెళ్ళిపోయాడు. అండ్ సీత అండ్ నైనిక ఇప్పుడు ప్రజెంట్ డేంజర్ జోన్లో ఉన్నారు. బట్ ఇది అనఫిషియల్ పోల్ కాబట్టి మ్యాక్సిమం డేంజర్ జోన్లో మాత్రం ముగ్గురు ఉన్నారని అర్థమవుతుంది, సీత, నైనిక అండ్ అభయ్. బట్ చూడాలి ఎట్ the last మనకి అఫీషియల్గా ఎవరికి ఎక్కువ ఓటింగ్ వచ్చింది అనేది మ్యాక్సిమం విష్ణుప్రియకే ఉంటుంది. సో లీస్ట్కి వచ్చేప్పటికి వీళ్ళ ముగ్గురు డేంజర్ జోన్లో ఉన్నారు కాబట్టి వీళ్ళ ముగ్గురులోనే ఎవరొకళ్ళు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ అభయ్కి ఇంతకాలం వరకు చివరిదాకా వచ్చాడు కాబట్టి మేబీ అభయ్ ఉండొచ్చు. లేదు అనుకుంటే రాత్రికి రాత్రి చూసారుగా ఎంత వింతలు జరిగినాయో, అన్అఫీషియల్లోనే ఎంత వింత జరిగిందంటే అఫీషియల్ ఇంకెంతన్నా జరగచ్చు. సో చాలామంది కూడా ఈ మధ్య స్టార్టింగ్ వీక్స్లో ఓటింగ్ కన్నా ఫ్రైడే రోజు నైట్ ఓటింగ్ వేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే ఫ్రైడేనే కదా వారం అంతా చూసి అసలు నిజం ఏంటో తెలిసేది. మనం ప్రోమోలు చూసి కొంత డే వన్ మండే ఒకరోజు, ట్యూస్డే ఒకరోజు రకరకాల ఓటింగ్ మైండ్ సెట్ మారిపోతుంది జనాలది. అఫీషియల్గా ఫ్రైడే వరకు వెయిట్ చేస్తానే కదా ఆ వారం మొత్తంలో జరిగిన అంతా చూసి ఎవరు నిజం చేశారు, ఎవరు అబద్ధాన్ని చూపించారు అనేది తెలుసుకునేది. అందుకే అనుకుంటా ఫ్రైడే మాత్రం ఎప్పుడూ లేని అనూహ్యమైన మార్పులు ఫ్రైడే చోటు చేసుకుంటున్నాయి. సో లాస్ట్ క్లోజింగ్ టైంకి ఇది మనకి ఫైనల్గా మిగిలిన ఓటింగ్ పోల్ అనమాట. సో డేంజర్ జోన్లో ఉంది మాత్రం సీత, నైనిక అండ్ అభయ్. సో చూడాలి ఎవరు ఎలిమినేట్ అవుతారు. మీరు ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉందని అనుకుంటున్నారో కమెంట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ ఎవరికో కూడా తెలియజేయండి. అండ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And I will wait with you with another video. Bye bye.